Hi hello welcome to Adhithi Mythra Vlogs. నేను ఈరోజు మన వీడియోలో ఏం చూపిస్తున్నాను అంటే, ఆల్రెడీ తమ్నేల్లో మీరు చూసే ఉంటారు కదా, ఎస్ అదేనండి. మన ఇంట్లో ఉన్న పూలను ఉపయోగించుకొని ఏ విధంగా పూలమాలను రెడీ చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే మన ఇండ్లలో చాలా రకాలైన పూల చెట్లు ఉంటాయి, చాలా పువ్వులు పూస్తూ ఉంటాయి. వాటిని ఉపయోగించుకొని ఏ విధంగా పూలమాల ప్రిపేర్ చేసుకోవాలనేది చాలామందికి తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో తప్పక ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. దీనికి కావాల్సిందల్లా ఒక పువ్వులు, అలాగే ఒక దారం అండి. ఇందులో నేను ఈ వీడియోలో చూపించినట్టుగా మన కుడి చేతి యొక్క బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలు సహాయంతో దారంను ఉపయోగించుకొని పూలమాలను చాలా ఈజీగా అల్లుకోవచ్చండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మన కుడి చేతి యొక్క బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలు సహాయంతో ఒక లూప్ దారంతో ఒక లూప్ లాగా వేసేసి ఎడమ చేతిలో ఉన్న పూలకి ఒక మలకలాగా వేసేసి గట్టిగా లాగేయండి. అంతే, సింపుల్. ఇక చకచక అన్ని పువ్వులని one by one one by one పెట్టేసి పెద్ద మాలలాగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ పువ్వు సైజు కానీ తులసి దళాల సైజు కానీ పెద్దదిగా ఉన్నట్లయితే మనము ఆ లూప్ని కొంచెం పెద్దది దారంతో పెద్దదిగా వేసేసి ఆ తులసి దళాలకు కానీ పెద్ద సైజులో ఉన్న పూలకు కానీ ఒక మలకలాగా వేసేసి గట్టిగా లాగేయండి. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి ఈరోజే.